నియోజకవర్గ ప్రజలందరికీ మీ బిడ్డలాంటి రాచమల్లు హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, మొట్టమొదట ప్రొద్దుటూరు శాసనసభ్యులు పెద్దలు పూజ్యనీయులు నంద్యాల వరదరాజులరెడ్డి గారికి అస్వస్థత కావడం వలన వారి ఆరోగ్యాన్ని బాగు చేసుకునే క్రమంలో హైదరాబాద్ లో బైపాస్ సర్జరీ చేశారని వాళ్ళ కుమారుడు ఇచ్చినటువంటి కొండారెడ్డి ఇచ్చినటువంటి వీడియో ప్రకటన ద్వారా తెలుసుకున్నా. ఆపరేషన్ కూడా సక్సెస్ అయింది. ఆయన ఆరోగ్యంగా ఉన్నాడు. మరొక 10-15 రోజుల్లో సంపూర్ణ ఆరోగ్యవంతుడై ప్రొద్దుటూరుకు వస్తాడని కొండారెడ్డి గారు చెప్పినారు. మనస్ఫూర్తిగా సంతోషపడతా ఉన్నా. వరదరాజులరెడ్డి గారికి ఆపరేషన్ సక్సెస్ అయి ఆయన ఆరోగ్యవంతునిగా ఉన్నందుకు ఆ పరమేశ్వరునికి ధన్యవాదాలు చెప్తూ వరదరాజులరెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఇంకా మా అందరి ఆయుష్లో కూడా కొంత భాగాన్ని ఆయన తీసుకొని సంపూర్ణమైనటువంటి ఆయుష్ను ఆరోగ్యాన్ని కలిగి ఆయన జీవించాలని, ప్రొద్దుటూరు నియోజకవర్గానికి ఆయన సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. ఈనాటి పాత్రికేయుల సమావేశం ముఖ్య ఉద్దేశం రేపటి దినం అంటే 4వ తారీఖున, 4వ తారీఖు, ఈరోజు 3వ తారీఖు, 4వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకు సేగిరెడ్డి కళ్యాణ మంటపమునందు, 4వ తారీఖు మధ్యాహ్నము 3 గంటలకు సేగిరెడ్డి కళ్యాణ మంటపమునందు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఒక కార్యక్రమాన్ని జరుపుతా ఉన్నాం. ఆ కార్యక్రమం పేరు ఏంటంటే బాబు మేనిఫెస్టోను గుర్తుకు తెస్తూ. మళ్ళీ చెప్తా ఉన్నా, బాబు మేనిఫెస్టోను గుర్తుకు తెస్తూ. ఇది జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చిన మేరకు జరుగుతా ఉండే కార్యక్రమం. ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు రవీంద్రనాథ్ రెడ్డి గారు, అవకాశం ఉంటే పార్లమెంట్ సభ్యులు అవినాష్ రెడ్డి గారు ఇరువురు హాజరవుతారు. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం, ఎన్నికల కంటే ముందు చంద్రబాబు నాయుడు గారు కూటమి 3 పార్టీలు కలిసి కూటమిగా ఏర్పడిన తర్వాత ప్రజలకు వారు ఏమైతే హామీలు ఇచ్చినారో అధికారంలోకి వచ్చిన మరు వెంటనే అంటే 24 జూన్ నుంచి అమలు చేస్తామని వాళ్ళు ఇచ్చిన హామీ ఏమైతే ఉందో ఆ హామీలన్నింటిని కూడా ప్రజలకు, కూటమి ప్రభుత్వానికి గుర్తు చేస్తూ, ఇదిగో ఈ 1, 2 మీరు చేసినేటి చేయనేటి ఇన్నుండాయి, ఈ చేయాల్సిన బాధ్యత ఉంది అని ఈ ప్రభుత్వానికి గుర్తు చేస్తూ, అదేవిధంగా ప్రజలను కూడా ప్రశ్నించమని గుర్తు చేస్తా ఉన్నాం. మీకు ఏవైతే హామీలు ఇచ్చినారో ఆ హామీలను విస్మరించినటువంటి ఈ ప్రభుత్వాన్ని మీరు ప్రశ్నించి, చైతన్యవంతులై మీరు ప్రశ్నించి మీ హక్కులను మీరు కాపాడుకోండి అని గుర్తు చేసే కార్యక్రమమే బాబు మేనిఫెస్టోను గుర్తుకు తెస్తూ అనే కార్యక్రమం చేస్తాను. ఇది రేపటి దినం మధ్యాహ్నం 3 గంటలకు సేగిరెడ్డి కళ్యాణ మండపం నందు ప్రొద్దుటూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి పూర్తి స్థాయిలో ఎవరైతే పార్టీ పదవులు కొత్తగా వేసినామో వాళ్ళు గాని, అన్ని విభాగాలకు అనుబంధ విభాగాలకు కానించి అన్ని విభాగాలకు సంబంధించి అందరికీ సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, వార్డు మెంబర్లు, మండలాధ్యక్షులు, మాజీ మండలాధ్యక్షులు, డైరెక్టర్లు, మాజీ డైరెక్టర్లు, కార్పొరేషన్ చైర్మన్లు, టీటీడీ బోర్డు మాజీ డైరెక్టర్లు ఎవరైతే ఉన్నారో ఒకరేమిటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని ప్రేమించే ప్రతి కార్యకర్త దగ్గర నుంచి ప్రతి నాయకుని వరకు మనస్ఫూర్తిగా నేను ఆహ్వానిస్తా ఉన్నా. ఈ కార్యక్రమానికి హాజరు కావాలని, ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని పార్టీ అధ్యక్షులు రవీంద్రనాథ్ రెడ్డి గారు, జిల్లా అధ్యక్షులు రవీంద్రనాథ్ రెడ్డి గారు వస్తున్న సందర్భంగా ఏ ఒక్క కార్యకర్త కూడా ఆబ్సెంట్ కాకుండా పాల్గొనాలని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని నేను ఆహ్వానిస్తా ఉన్నా. ఇక మూడో అంశం, ఇది ప్రజలకు నేను గుర్తు చేస్తా ఉన్నా, కూటమి 3 పార్టీలకు గుర్తు చేస్తా ఉన్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రొద్దుటూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా, ఓ ప్రజాప్రతినిధిగా నా బాధ్యత నేను పోషిస్తా ఉన్నా. తొలి అడుగు అని చెప్పి తెలుగుదేశం పార్టీ నిన్నటి దినం నుంచి ప్రారంభించి తొలి అడుగు, దేనికి తొలి అడుగు అని వాళ్ళు చెప్తున్నారంటే, కూటమి 3 పార్టీలు కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత గడిచిన ఈ సంవత్సర కాలంలో ఎంతో సంక్షేమాన్ని ప్రజలకు అందించినాం, ఎంతో అభివృద్ధిని రాష్ట్ర ప్రజలకు అందించినాం. ఈ సంవత్సరం అనేది తొలి అడుగుగా భావిస్తా ఉన్నాం. ఈ తొలి అడుగులో మేము సాధించిన అభివృద్ధి, సంక్షేమం ఇంత గొప్పగా ఉంది అని చెప్పి గడప గడపకు పోయి ప్రతి ఇంట్లో ప్రతి కుటుంబ సభ్యులకు వివరించండి అని చెప్పి వాళ్ళు తీసుకునే కార్యక్రమం, ఆ కార్యక్రమాన్నే రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తా ఉన్నారు. అమలు చేసే కార్యక్రమంలోనే ప్రొద్దుటూరు నుంచి కూడా మా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సోదరులందరూ కూడా పెద్దలు చాలా మంది తిరుగుతా ఉన్నారు. నిన్న బొలవరం నరసింహారెడ్డి అన్న వారిలో తిరిగినారు. వారు మాట్లాడిన మాటలు విన్నా. ముఖ్యంగా మా అడ్వకేట్ డివి సుధాకర్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు విన్నా. మా లాయర్ సుధాకర్ రెడ్డి గారు వారి యొక్క చాలా అనుభవం కలిగినటువంటి దాదాపు ఒక 30 సంవత్సరాల లాయర్ వృత్తిలో అనుభవం కలిగిన అనుభవాన్ని అంతా రంగరించి పాపం అబద్ధాన్ని నిజం చేసే ప్రయత్నము, నిజాన్ని మూసిపెట్టే ప్రయత్నము తిప్పలు పడతా ఉన్నాడు. నేను అడుగుతా ఉన్నా, రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ నాయకులందరినీ అడుగుతా ఉన్నా, ఈ కూటమి ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా, మీరు ఇచ్చిన హామీలు నాలుగేనా అని అడుగుతాను నేను. మీరు ఇచ్చిన హామీలు నాలుగేనా? ఏ ఊర్లో అయినా ఎక్కడివైనా ప్రొద్దుటూరు మొదలుకుంటే ఇచ్చాపురం వరకు మీ నాయకులంతా మాట్లాడేది ఆ నాలుగైదే మాట్లాడుతున్నారు. మీరు ఇచ్చిన హామీలు నాలుగైదేనా? 143 ఇచ్చినారు. ఆ నాలుగైదు కూడా మీరు చెప్పేది ఏంటంటే 2 ఇచ్చినేటి, 2 ఇయ్యబోయేటి, ఒకటి సగం సగం ఇచ్చినేది. ఇచ్చినేటి ఏంటి? ఒకటి పెన్షన్ ఇచ్చినాం, ఇచ్చినారు పెన్షన్. ఎంతమందికి పెన్షన్ ఇచ్చినారు? 5 లక్షల మందికి పెన్షన్లు తీసేసినారు. 5 లక్షల మందికి పెన్షన్లు తీసేసినారు. మేము 66 లక్షల మందికి పెన్షన్ ఇస్తా అంటే మీరు 61 లక్షల మందికి ఇచ్చినారు లాస్ట్ మంత్, ఈ 1వ తారీఖు 61 లక్షల మందికి. మేము ఇంటింటికి ఇస్తే మీరు ఇంటింటికి కూడా సక్రమంగా అయ్యే పరిస్థితి లేదు. మేము ప్రతి 6 నెలలకు రాజ్యాంగబద్ధంగా అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి ఇస్తే మీరు సంవత్సరం దాటినా కొత్త పెన్షన్ ఇంతవరకు ఇలే, కొత్త పెన్షన్ ఇంతవరకు ఇలే. 50 ఏళ్ళకే పెన్షన్ ఇస్తామని చెప్పిన మీరు 50 సంవత్సరాలు నిండిన వాళ్ళకు సంవత్సరం దాటిపోయినా గానీ పెన్షన్ ఇయ్యలే. ఇది వీరి పెన్షన్ ఇచ్చే విధానంలో ఉండబడినటువంటి లోపాలు.
ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరికీ
ఈ లోపాలను మేము గౌరవప్రదంగా, మర్యాదపూర్వకంగా పద్ధతి ప్రకారం ప్రజల కోసం సూచించినప్పుడు, విమర్శించినప్పుడు దాన్ని సత్విమర్శగా స్వీకరించాల్సిన బాధ్యత తర్వాతి ప్రెస్ మీట్ లో వివరణ ఇయ్యాలా. మా కోసం కాకపోయినా ప్రజల కోసమైనా వివరణ ఇయ్యాలా. మీరు వివరణ ఇచ్చేదే కాకుండా ఆ ప్రజలకు సవరించి మేలు చేయాలా. మీరు చెప్పిన ప్రకారం ఈ పెన్షన్ తప్పితే మీరు రెండోది మీరు చెప్పేది తల్లికి వందనం ఇచ్చినామని చెప్తున్నారు, ఇచ్చినారు. చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన బయట వినిపిమంటే వినిపిస్తా తెలుగుదేశం పార్టీ నాయకులకు. ఏ నిషేధాలు లేకుండా, ఏ కోతలు లేకుండా, ఏ ఆజ్ఞలు లేకుండా, అంటే ఏం అడ్డంకులు పెట్టకుండా అందరికీ ఇస్తా. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 ఇస్తా. స్పష్టంగా చెప్పినాడు. బయట వినిపిమంటే వినిపిస్తా. మరి ఏ నిషేధాలు లేవు, ఏ ఆజ్ఞలు లేవు, ఏ ఇబ్బందులు లేవు, కోతలు లేవు అని చెప్పినప్పుడు మరి ఇప్పుడు ఎందుకు 13,000 ఇచ్చినారు? 15,000 ఇవ్వాలి కదా ఆయన చెప్పిన ప్రకారం. ఏ అడ్డంకులు పెట్టాలని చెప్పినప్పుడు ఇప్పుడు ఎందుకు పెట్టినారు? 300 యూనిట్ దాటితే ఇయ్యను, లేకుంటే 75% దాటితే ఇయ్యను, ప్రజెంట్ లేకపోతే ఇయ్యను, 1,16,000 వంకలు పెట్టి ఎగరగొట్టే కార్యక్రమాలు ఎందుకు చేసినారు? చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట ప్రకారం అయితే 15,000 రూపాయలు ఇవ్వాలా, అందరి పిల్లలకి ఇవ్వాలా. ఆయన మాట్లాడిన మాటలు ఉన్నాయి. మీరు బొంకే ప్రయత్నం చేస్తే చూపిస్తా, ఇప్పుడే కూడా చూపిస్తా. 83 లక్షల మంది పిల్లలు ఈ రాష్ట్రంలో ఉంటే మీరు 53 లక్షల మందికి 50 లక్షల మందికి ఇస్తామంటే 30 లక్షల మందికి ఎగరగొట్టేట్టు కాదా? నిన్న బొల్లవరంలో ముగ్గురికి ఇచ్చినే చూపించినారు. మీరు ముగ్గురికి ఇచ్చిన అమ్మతోనే మీరు మాట్లాడిస్తే, 30 లక్షల మంది ఎగరగొట్టిన అమ్మలతో మేము మాట్లాడిస్తే మీ తల ఏడబెట్టుకుంటారు? సిగ్గుతో ఎక్కడ పెట్టుకోవాలా మీరు? ఇది ఇంకొక పథకం మీరు మాట్లాడేది. పోనీ ఆ తల్లికి వందనమైన మొదటి సంవత్సరం ఇచ్చినారా? ఎగరగొట్టినారు. మొదటి సంవత్సరం రాష్ట్రంలో ఉండే తల్లులకు డబ్బులు ఎగరగొట్టినారు. 83 లక్షలు ఇవ్వాల్సింటే 50 లక్షలుగా చెప్పినారు. 15,000 ఇవ్వాల్సింటే 13,000 ఇచ్చినారు. ఇది అసంపూర్ణమైనటువంటి పథకమే. ఇంకొకటి మీరు గొప్పగా చెప్పుకునేది గ్యాస్. నేను 1,00,000 సార్లు చెప్తాను గ్యాస్. అయ్యా 30 మందికి పడింది, 70 మందికి పడలే, మీరు విచారించుకోండి, వీధులలో పోండి, ఆడవాళ్ళని అడగండి, పర్లేదయ్యా పర్లేదయ్యా చెప్తానా. మీ తప్పును మీరు కరెక్ట్ చేసుకునే దానికి కూడా ప్రయత్నం చేయకుండా మీ అంతకు మీరే మేము ఇచ్చినామని చెప్పి భుజాలు తట్టడుచుకుంటే ఒకనాటికి తట్టడుచుకోనికి భుజాలు ఉండవు సుధాకర్ రెడ్డి గారు, ఉండవు, భుజాలు ఉండవు తట్టడుచుకోనికి. ఇంకొకటి మీరు ఏంటంటే చెప్పేది దారుణమైన అంశం ఏంటంటే 2 పథకాలు ఇయ్యకపోయినా ఇచ్చిన దాంట్లో వేసుకుంటున్నారు, ఇయ్యబోయేటు కూడా ఇచ్చిన దాంట్లోకేనంట. అది ఎట్టున్నా నాకు అర్థం కావడం లే. ఏ రాజకీయ పార్టీ చెప్పదు బా, వీళ్ళు మాత్రమే చెప్తున్నారు. రైతు భరోసా ఇచ్చాం కదా, ఇయ్యబోతానం కదా, రైతు భరోసా ఇయ్యబోతానం కదా, ఇయ్యబోతానం కదా అనేది మాట్లాడకూడదండి తెలుగుదేశం పార్టీ నాయకులారా. ఇచ్చిన తర్వాత చెప్పాలా. బస్సు పెడతానం కదా ఆగస్టు 15 చెప్పకూడదు, పెట్టినాక చెప్పాలా బస్సు. రైతు భరోసా కూడా అన్నదాత సుఖీభవ పేరు మార్చినారు. 26,000 ఇచ్చే మాట్లాడండి. కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ దాని కింద ప్రధానమంత్రి దాని ద్వారా వచ్చే డబ్బులు 6,000 రూపాయలు ఏవైతే ఉన్నాయో అవి కాకుండా మీరు 20,000 రూపాయలు ఇవ్వాలి. అవి కూడా బయట ఉంది ఆయన మాట్లాడేటి. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 6,000 కాకుండా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా 20,000 రూపాయలు కలిపి 26,000 రూపాయలు ఇస్తామని చెప్పినారు. ఆ 26,000 రూపాయలు మొదటి సంవత్సరం కూడా ఇచ్చి ఈ రెండో సంవత్సరం కూడా 26,000 రూపాయలు ఇస్తే నేను నోరు మూసుకుంటా ఈ పథకం వరకు. మీరు మొదటి సంవత్సరం ఎగరగొట్టినారు మాట్లాడతా, 26,000 ఇవ్వకుండా 20,000 ఇచ్చే మాట్లాడతా, 46 లక్షల మందికి ఇవ్వకుండా కోత పెడితే మాట్లాడతా, నేను మాట్లాడతా, మీరు సమాధానం చెప్పాలా, ప్రజలు వినాలా. ఇది ఆడికే అంటే 2 పథకాలు ఆడికాడికి ఇచ్చినారు, 2 పథకాలు ఇయ్యబోయేడు చెప్పుకున్నారు, ఒక పథకం గ్యాస్ 30% వేసినారు. అయిపోయా మీ మేనిఫెస్టో అయిపోయిందే, ఇంకా లేవా మీరు చెప్పిన పథకాలు? ఇది మీ మేనిఫెస్టో, ఇదే మీది, మీ రామాయణం అంతా ఇదే, మీ గబ్బు భారతం అంతా ఇదే. ప్రజలకు మోసం చేసినది, అబద్ధాలు చెప్పినది, హామీలు ఇచ్చినది, అధికారంలోకి వచ్చేదానికి ఇదిగో ఇదే, ఇది మీ మేనిఫెస్టో. మీరు 5 పథకాలైనా చెప్పింది తెలుగుదేశం పార్టీ నాయకులారా. మీ శానా దీంట్లో మీ ప్రధానమైనటువంటి ఎన్నికల మేనిఫెస్టోలో ప్రధానమైనటువంటి అస్త్రం ఆడబిడ్డ నిధి. 18 సంవత్సరాలు పూర్తయి 59 సంవత్సరాల వరకు ఎంతమంది ఆడపిల్లలుంటే, ఎంతమంది స్త్రీలు ఉంటే ఒక్కొక్కరికి 1500 చొప్పున ప్రతి నెల వారి అకౌంట్లోకి జమ చేస్తామని చెప్పిన మీ ప్రధానమైన హామీ ఆడబిడ్డ నిధి. మరి ఈ ఆడబిడ్డ నిధి ఏమైంది? ఈ రాష్ట్రంలో ఈ ఆడబిడ్డల నిధి కోసము యా నిధితో వాళ్ళను, యా మెక్నాస్ గోల్డ్ కోసం గుర్రాలలో పోయినట్టు పోవాలనో ఈ నిధుల కోసం ఏమైంది ఆడబిడ్డ నిధి? తెలుగుదేశం పార్టీ నాయకులారా, సిగ్గు, మానము, మర్యాద, పౌరుషము ఏదైనా తెలుగుదేశం పార్టీ నాయకులకుంటే ఈ రాష్ట్రంలో ఉండే ఆడబిడ్డలను మన ఇంటి ఆడబిడ్డలుగా భావిస్తున్నాం, మన చెల్లెలుగా, మన తల్లులుగా భావిస్తున్నాం. మన తల్లులకు మన చెల్లెళ్లకు మనం ఇచ్చినటువంటి హామీని మాట తప్పుతామా? మాట తప్పితే అది అన్నగా మనకు గౌరవమేనా? మన చెల్లెలకు శుభమేనా? నిరుద్యోగ భృతి 3,000 రూపాయలు ఇస్తామన్నారు. ఏడిచ్చినారు? సంవత్సరం ఎగరగొట్టినారు. ఎప్పుడు ఇచ్చారు? ఇయర్ అంట. స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కు అనుసంధానం చేసినారంట. వాళ్ళు ఫిట్టరోనికి ఫిట్టరు, కార్పెంటరోనికి కార్పెంటరు, రంగులేశ్వరికి నేర్పించి రాష్ట్రంలో అంతా వాళ్ళను ఉద్యోగస్తులు చేసినట్టంట. ఆడబిడ్డ అనేది ఇయర్ అంట. P4 కు అనుసంధానం అంట. అంటే యాన్నో ఎన్ఆర్ఐస్ ఎవరో అమెరికాలో, రష్యాలో, జర్మనీలో ఉండే వాళ్ళు సాహుకారులు ఈ ప్రొద్దుటూరులో ఉండే బీదోలను దత్తత తీసుకొని సాహుకారం చేస్తారంట. ఇది ఎట్టెట్ట సుధాకర్ రెడ్డి గారు, ఎట్టెట్టండి తెలుగుదేశం పార్టీ నాయకులు, ఇది సాధ్యమేనా? ఇది సినిమాలో డైలాగ్ చెప్పినట్టు ఇది సాధ్యమేనా? అయితావే జర్మనీలో ఉండేవాడు ఈ ఊర్లో ఉండే బీదోను దత్తత తీసుకొని సాహుకారు చేస్తాడని చెప్పి నేను నమ్మాలంటే ముందు ఈ ఊర్లో ఉండే తెలుగుదేశం పార్టీలో ఉండే సుధాకర్ రెడ్డో, మరొకరో మరొకరో, కొండారెడ్డో, ఇంకొకరో సాహుకారులు ఎవరైతే ఉండారో వీళ్ళు మా సంజీవ్ నగర్ లో, శ్రీనివాస నగర్ లో ఉండే పేదవాళ్ళను దత్తత తీసుకొని ఒక్కొక్కరికి ఒక 50 లక్షలు, కోటి రూపాయలు సాయం చేసి, ఇదిగో మేము దత్తత తీసుకున్నాం, మా చంద్రబాబు నాయుడు చెప్పిన ప్రకారం అమలు చేసినాం, ఇటనే అమలు అవుతుందని చెప్తే మొట్టమొదట కొంత చెవు పెడతా మీకోసం నేను. ఇట్లాంటి అబద్ధ మాటలు ఆడికి అయిపోయింది. మీరు చెప్పిన హామీలు ఊరికే మచ్చుకు కొన్ని వినిపిస్తా నేను. మచ్చుకే చాలా ధనిగా కూడా కాదు, దీంట్లో చాలా ఉన్నాయి, 143 ఉన్నాయి. మీరు ఉద్యోగస్తులకు పిఆర్సీ చెప్పినారు, ఐఆర్ చెప్పినారు, జీపీఎస్ చెప్పినారు, చేసినారా? ఇచ్చినారా? సంవత్సరం అయింది. వాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నారు, రోడ్లు ఎక్కుతున్నారు, ధర్నాలు చేస్తున్నారు టీచర్లు. ఒక ఐఆర్ లేదు, ఒక డిఏ లేదు, పిఆర్సీ లేదు, జీపీఎస్ లేదు, ఏమీ లేదు. కరెంటు డిపార్ట్మెంట్ లోను మిగతా డిపార్ట్మెంట్ లోను కాంట్రాక్ట్ పనులు చేసే వాళ్ళందరి ఉద్యోగాలను క్రమబద్ధీకరిస్తామని చెప్పి జమ్మలమడుగుకు వచ్చి చెప్పినాడు మీ లోకేష్ బాబు. జమ్మలమడుగులో క్రమబద్ధీకరించినారా? వాళ్ళ వేతనాలు ఏమైనా 13,000 నుంచి 11,000 నుంచి 18,000 నుంచి 45,000 40,000 తెలంగాణలో చేసినట్టు చేసినారా? ఆహా, చేయలే. మెగా డిఎస్సి అన్నారు, చేసినావా? అది మార్గ మధ్యంలోనే ఉంది మెగా డిఎస్సి, అది ఎప్పుడైతుందో తెలియదు. జాబ్ క్యాలెండర్ అన్నారు, చేసినావా? 20 లక్షల మందికి ఉద్యోగాలు అన్నారు, చేసినావా? పట్టణాలలో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు ఇళ్ల పట్టాలు ఇస్తానని చెప్పినావు, ఇచ్చినావా? రైతుల కోసం ధరల స్థిరీకరణ అని చెప్పినారు, పెట్టినావా? రైతులు పండించిన పంటలకు మద్దతు ధర వస్తాందే? కౌలు రైతులకు గుర్తింపు కార్డులు ఇచ్చి నెత్తిన పెట్టుకుని ఊరేగుతాన్నావు, ఇచ్చినావా? మీ కొరకు అడుగుతానా లేబ్బా, మా ప్రజల కోసం కాకుండా మీ కొరకు అడుగుతా, జర్నలిస్టుల కోసం. అక్రిడేషనా ఏమంటారు మీ కార్డు? గుర్తింపు కలిగినటువంటి జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు మేము గెలిచిన వెంటనే మంజూర్ ఇచ్చినావా? నా ప్రొద్దుటూరులో ఉండే జర్నలిస్ట్ సోదరులకి నువ్వు ఇయ్యలేవు, మీ చేత కాదు. ప్రభుత్వంలో ఉండి కూడా మీ చేత కాదు. ఒకనాటికి రాచమల్లు ఇస్తాడు, రాచమల్లే ప్రొద్దుటూరులోని జర్నలిస్టులకు సొంత స్థలాలు ఇస్తాడు. నా సొంత స్థలంలో నుంచి ఒకనాటికి రాసి పెట్టుకో, ఇది నాకు ఈ గౌరవం నాకు దక్కకూడదంటే త్వరపడండి, మీరు త్వరపడండి, లేకపోతే ఇచ్చి తీరుతా నేను. నిత్యావసర వస్తువులు ధరలు తగ్గిస్తాం. ధరలు చెప్పమంటారా ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులారా? కొబ్బరి ఎంత ఉంది? 400 రూపాయలు ఉంది. మేము ఉన్నప్పుడు ఎంత ఉంది? అది 150 రూపాయలు ఉంది. అది నూనె ఎంత ఉంది? వరుసగా మీరు పోయి కిరాణా కొట్టులేక పోయి సరుకులు తీసుకోండి.
2019 నుంచి 24 వరకు ధరలు ఎంత ఉన్నాయి, 24 మేము దిగిపోయినప్పటికి ధరలు ఎట్లున్నాయి? ఇది వీళ్ళ ఆడవాళ్ళు సోదరి మనంలో వీళ్ళు అడుగులు చెప్తారు. ఇంట్లో సంసారం అంతా జరిపేది వీళ్ళే కాబట్టి నూనె ఎంత, కొబ్బరి ఎంత, ఇంకోటి ఎంత, ఇంకోటి ఎంత, చింతపండు ఎంత, ధనియాలు ఎంత అని ఇంత ఇంత పెరిగినాయి ధరలు. ఎంతెంత గొప్ప మాటలు చెప్పినారు ఆ రోజు. కరెంటు బిల్లులు తగ్గించాం, నాణ్యమైన కరెంట్ ఇస్తాం. కరెంటు బిల్లులు పెరిగినాయా తగ్గినాయా? ఇంత పెరిగింది, నా ఇంటికి వచ్చింది ఇంత. మాట్లాడే తెలుగుదేశం పార్టీ నాయకుల ఇళ్ళకే వచ్చింది అది కరెంటు బిల్లు ఇంత, అయినా మాట్లాడుతున్నారు. మద్యం ధరలను నియంత్రిస్తాము, విషపూరితమైన బ్రాండ్లను రద్దు చేస్తాము, ఇదే మేనిఫెస్టోలో ఉండేది. మరి విషపూరితమైన ఆనాటి బ్రాండ్లు రద్దు చేస్తామంటే మరి ఈ రోజు అదే బ్రాండ్లు వచ్చినాయే. ఇక్కడ కూర్చునే వాళ్ళు చాలా మంది ఆగింటారు రాత్రి కూడా, అయ్యే బ్రాండే, అదే గ్లాసే, అదే మందే, అదే సీసానే, అదే కథ అంతా, ఏ మార్పు చేయలే. మరి రద్దు చేయలేదే. నాడు విషం నేడు అమృతమా? ఆ పొద్దు ధర ఎంత ఉందో అంతే ఉంది. 220 అంటే 220, 180 అంటే 180. ధరలు తగ్గించాలే, బ్రాండ్లు మార్చాలే. విషం విషమే. డీజిల్, పెట్రోలు, గ్యాస్ నియంత్రిస్తామని చెప్పినారు, నియంత్రించినారా? ఆశా వర్కర్ల జీతాలు పెంచుతాం, అంగన్వాడీ వర్కర్స్ కు గ్రాట్యుటీ ఇస్తాం, ఇచ్చినారా? ఫీజు రీయింబర్స్మెంట్ గాలికి వదిలేసినారు. ఆరోగ్యశ్రీ అటకెక్కించినారు. లేదు, పేద ప్రజలు అల్లాడిపోతున్నారు అనారోగ్యంతో, లక్షలు పెట్టలేక పిల్లల ఫీజులు కట్టి వాళ్ళ సర్టిఫికేట్ ఇరుకునేటన్ని గడ్డకు తెచ్చామని ఆరోగ్య ఫీజు రీయింబర్స్మెంట్ అన్నారు. కట్టినారా మీరు? ఇప్పుడు చెప్పలే బాకీలు బకాయిలు. పొదుపు సంఘాల మహిళలకు 3 లక్షల నుంచి 10 లక్షల వరకు వడ్డీ లేని రుణాలు ఇస్తామని చెప్పినారు. అడగండి, ఈ సంవత్సర కాలంలో పొదుపు సంఘాల మహిళలకు గతంలో ఈ సంవత్సరానికి పాత బకాయి వడ్డీ లేని రుణాలు వాళ్ళు వడ్డీ కట్టాల గవర్నమెంట్, వీళ్ళు తీసుకుంటారు, వడ్డీ కట్టుకుంటారు, సంవత్సరం అయితేనే గవర్నమెంట్ వడ్డీ పెంచి వాళ్ళ దాంట్లో జమ అవుతుంది. వేసినారేమో కనుక్కోమను, పావుల వేలే. పాతదానికే వేయకపోతే ఇంకా 3 లక్షల నుంచి 10 లక్షల వరకు పెంచుతామన్నటువంటి ఎక్కడ చేసినారు మీరు? ఏంది నోటికి వచ్చినట్టు చెప్పినారు, ఒకటి కాదు రెండు కాదు. దోబీఘాట్లకు రజక సోదరులకు చెప్పినారు. నాయి బ్రాహ్మణులకైతే దేవాలయాల్లో 25,000 రూపాయలు గౌరవ వేతనం అని చెప్పినారు. నాయి బ్రాహ్మణ సోదరులకు 25,000 రూపాయలు గౌరవ వేతనం ఇచ్చినారా? ఈయనే ఉన్నాడు, కన్నా ఎన్నో ఉన్నాడు. 25,000 రూపాయలు, 25 దమ్మిడీలే రజక సోదరులకు చెప్పినారు. జూనియర్ లాయర్లకు 10,000 రూపాయలు స్టైఫండ్ అని చెప్పినారు, ఇచ్చినారా? గ్రామ వాలంటీర్లకు 5,000 10,000 చేస్తామని చెప్పినారు, చేసినారా? చేనేత వాళ్ళకైతే 200 యూనిట్ల వరకు, పవర్ లూమ్ కి అయితే 500 యూనిట్లు, హ్యాండ్లూమ్ కి అయితే 200 యూనిట్లు ఉచిత విద్యుత్తు చేసినారా నాగరాజు? చేయలే. బీసీ సప్లాన్ కింద 5 సంవత్సరాలకు 1,50,000 కోట్ల రూపాయల అభివృద్ధికి ఖర్చు చేస్తామని చెప్పినారు. బీసీ సప్లాన్ కింద 1,50,000 అంటే సంవత్సరానికి 30,000 కోట్లు. సంవత్సరం గడిచింది, 3 దమిడీలు పెట్టలే. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ పురుషులకు స్త్రీలకు అందరికీ 50 ఏళ్ళకే పెన్షన్ అని చెప్పినారు. మీరు పొరపాటు పడుతున్నారు. చాలా మంది మా వాళ్ళు కూడా స్త్రీలకు అనుకుంటున్నారు, స్త్రీలకు కాదు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఈ వర్గాలలో ఉండే స్త్రీ పురుషులు కాకుండా ఇతరులకు కూడా ఎవరికైనా స్త్రీలింగము పుంలింగమే కాకుండా ఏ లింగమైనా సరే 50 ఏళ్ళకే పెన్షన్ ఇస్తామని చెప్పినారు. యాదవులకు చెప్పినారు, గొర్రెల పెంపకానికి యూనిట్ల స్థాపనకు రాయితీలు ఇస్తామని చెప్పి.
కాపులకు చెప్పినారు, ఎస్సీ ఎస్టీలకు చెప్పినారు, ముస్లిం మైనార్టీలకు చెప్పినారు, ఇమాములకు మోజములకు ప్రతి నెల 10,000 రూపాయలు ఇస్తామని చెప్పినారు. గౌరవ వేతనం ఇచ్చినారా? అర్హతను ఇమాములకు ప్రభుత్వం కాజీలుగా నియమిస్తామన్నారు, నియమించినారా? మసీదు నిర్వహణకు ప్రతి నెల 5,000 రూపాయలు ఇస్తామని చెప్పినారు. మైనార్టీలకు స్థలాలు కేటాయిస్తామన్నారు. కార్మికులకు చెప్పినారు, సాగునీటి రంగానికి చెప్పినారు. KG to PG syllabus ను రివ్యూ చేస్తాం. విద్యకు సంబంధించి పుణ్యమతి చంద్రమతి వచ్చినట్టు ఇంగ్లీష్ మీడియం పోగొట్టినారు, సెంట్రల్ సిలబస్ పోగొట్టినారు, నాడు నేడు పోగొట్టినారు, పాఠశాలల అభివృద్ధి పోగొట్టినారు. యాడికొచ్చిన పాఠశాలలు తెలిసిన తెలుగుదేశం పార్టీ నాయకులారా, ఇది మటుకు మీరు చాలా జాగ్రత్తగా వినాల్సిన అవసరం ఉంది, సిగ్గుపడాల్సిన అవసరం ఉంది. మీరు స్కూళ్ళల్లో మీరిచ్చే బ్యాగులు నాసిరకం చినిగిపోయినాయి, మీరు పెట్టిన అన్నం నాసిరకం, బొద్దింకలు వస్తున్నాయి. హోమ్ మినిస్టర్ పోతేనే బాలికల హాస్టల్లోకి బొద్దింకొచ్చింది. మీరు పెట్టే అన్నం నాసిరకం, మీరు ఇచ్చిన బ్యాగులు నాసిరకం, మీరు చెప్పే చదువు నాసిరకం, మీ పాలనే నాసిరకం, మీ పాలనే నాసిరకం. ఇన్ని పథకాలు రామాయణం పెట్టుకొని ఏమీ చెయ్యకుండా ఆ బొల్లవరం పోయి 2 పథకాలు మాట్లాడి ఇద్దరు అమ్మలతో ముగ్గురు బండి ఆయన చెప్పించానే సంకలు గుద్దుకుంటే ఒప్పుకునేటోళ్ళం అనుకుంటున్నారు మీరు. 136 చెప్పినారు ప్రజలకు. నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, చైతన్యవంతులు కాని ప్రజలారా, ఏ మీ ఓటు ద్వారా అయితే వీళ్ళు అధికారంలోకి వచ్చి వందల వేల కోట్ల రూపాయలు సంపాదించుకొని అధికారాన్ని పెత్తనాన్ని చలాయిస్తున్నారో మీ ఓటు ద్వారా దానికి కృతజ్ఞతాబద్ధులైనటువంటి ఈ కూటమి ప్రభుత్వం మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకునే క్రమంలో ఇచ్చిన హామీలు నెరవేర్చే దానికోసం మీ ఇళ్ళ కాడికి వస్తున్నారు. ప్రశ్నించండి. మీరు ప్రశ్నించకపోతే బానిసలైతారు. మీరు ప్రశ్నించే ప్రజాస్వామ్యంలో నిజమైనటువంటి పౌరులైతారు, మీరు చైతన్యవంతులైతారు. మీ హక్కుల కోసం మీరు పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. కనీసం మీరు ప్రశ్నించాల్సిన బాధ్యత ఉంది. మీ ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు ఏ మొగమాటం లేకుండా గౌరవప్రదమైనటువంటి భాషలో మాట్లాడండి. ఆడబిడ్డని ఇది ఇస్తానని చెప్పినా సంవత్సరం ఏంది నా లెక్కియా అని అడుగు. నిరుద్యోగ భృతి నా పిల్లోనికి ఇస్తానని చెప్పినావు ఇయ్యా అని అడుగు. 50 ఏళ్ళకి పెన్షన్ అని చెప్పినావు పెన్షన్ ఇయ్యా అని అడుగు. నీకు ఏమైతే వాళ్ళు మాట ఇచ్చినారో ఆ ఇచ్చిన మాట మేరకు తెలుగుదేశం పార్టీ నాయకులు మీరు ప్రశ్నించకపోతే మిగిలిన 4 సంవత్సరాలు కూడా ఏ ఒక్క పథకం మీకు వాళ్ళు ఇయ్యరు. కారణం, ప్రజలు ఏమీ చేయలేరు, ఏమీ కాదు, మనం ఇచ్చినా ఏకపోయినా గొర్రెల మాదిరి నోరు మూసుకొని ఉంటారని చెప్పి మిమ్మల్ని ఆ దోవలేకి తీసుకొచ్చే పరిస్థితి చేస్తారు. తెలుగుదేశం పార్టీ తొలి అడుగు వేసినామని చెప్పే తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్తా ఉన్నా నేను చివరిగా, చంద్రబాబు నాయుడు గారికి ఇది తొలి అడుగు కాదు, ఆయన రాజకీయ జీవితానికి ఇది చివరి అడుగు. ఇది బాగా రాసుకోండి చెప్తానా నేను. చంద్రబాబు నాయుడు గారి రాజకీయ జీవితానికి ఇది తొలి అడుగు కాదు, చివరి అడుగు. ఇదే చివరి అడుగు. 1978లో రాజశేఖర రెడ్డితో ప్రస్థానం ప్రారంభించినటువంటి చంద్రబాబు నాయుడు 2028 జగన్మోహన్ రెడ్డితో కథ సమాప్తం. కరెక్ట్ గా 50 సంవత్సరాలు, 78 నుంచి 88, 98, 2008, 18, 28, కరెక్ట్ గా 50 సంవత్సరాలు ఆయన రాజకీయ ప్రస్థానం ముగిసిపోతాంది. అబ్బనితో రాజశేఖర రెడ్డితో ప్రారంభమైనటువంటి 78లో ఆయన రాజకీయ జీవితం 2028 జగన్మోహన్ రెడ్డి గారితో సమాప్తం. ఇది తథ్యము, తథ్యము, తథ్యము. నేను చెప్తా ఉండేది వాస్తవం. ఇదే జరగబోతాది. ఇది తెలుగుదేశం పార్టీకి తొలి అడుగు కాదు, ఆయన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన చంద్రబాబు నాయుడు గారికి రాజకీయ జీవితానికి చివరి అడుగులు. ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఉండే ప్రజలందరినీ నేను అభ్యర్థిస్తా ఉన్నా. నేను ఓడిపోయినా, నేను ఓడిపోయేదానికి కారణం ఈ అబద్ధాలే, ఈ అబద్ధాలే. మద్యం తాగే వాళ్ళందరినీ ప్రలోభ పెట్టి మీకు అన్ని బ్రాండ్ల మీద రేట్లు తగ్గిస్తాం, ఈ బ్రాండ్లు బాగలేవు, విషము, మంచి ఇస్తామని చెప్పి వీళ్ళందరినీ మోసగిచ్చి మద్యం తాగే వాళ్ళందరినీ ఆకర్షించి నా ఓటమికి కారణమైంది కూటమి పార్టీ. ఆకర్షణీయమైన పథకాలన్నీ ఆడవాళ్లకు చెప్పి మోసం చేసినారు. ఆడబిడ్డ నిధి అని, 50 ఏళ్లకు పెన్షన్ అని, నిరుద్యోగ భృతి అని, 20 లక్షల ఉద్యోగాలని, ఇప్పుడు నేను చెప్పినట్టు ఇవన్నీ చెప్పి మోసం చేసినారు. అందుకే అడుగుతా ఉన్నా ప్రశ్నించమని. మీరు 30 రోజులు తిరిగితే 30 రోజులు మేము మిమ్మల్ని ప్రశ్నిస్తానే ఉంటాం. 30 రోజులు ప్రజలను చైతన్యపరిచే ప్రయత్నం చేస్తానే ఉంటాం. మీరు బాబు గొప్పతనాన్ని లేకపోయినప్పుడు కూడా చెప్పే ప్రయత్నంలో మీరు తిరిగితే బాబు మేనిఫెస్టోను గుర్తుకు తెస్తున్న కార్యక్రమం పేరుతో ఇంటింటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తిరుగుతారు. ప్రతి ఇంట్లోనూ చైతన్యవంతులు చేసే ప్రయత్నం చేస్తాం. వారి హక్కుల కోసం సాధన చేసి పోరాటం చేసే దానికోసం ప్రయత్నం చేస్తాం. ఇది ప్రొద్దుటూరు నియోజకవర్గంలో చాలా సీరియస్ గా తీసుకొని బాబు మేనిఫెస్టోను గుర్తుకు తెస్తున్న కార్యక్రమాన్ని విజయవంతం చేస్తాం. కాబట్టి చేయడం కోసం రేపు జరిగే కార్యక్రమానికి అందరూ హాజరు కావాలని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ సెలవు. ఇంతకంటే ఘరానా మోసం నేనైతే నా 58 ఏళ్ల జీవితంలో చూడలేదబ్బా. ఇంతకంటే ఘరానా మోసం నా 58 సంవత్సరాల జీవితంలో చూడలే. ఇది ఏంటంటే ఈ దేశ చరిత్రలోనే ఏ రాష్ట్రంలో ఇప్పటి వరకు ప్రజాస్వామ్యం వచ్చినప్పటి నుంచి, ఎన్నికలు జరిగినప్పటి నుంచి జరిగిండదు ఈ ఘటన. ఏంటంటే ఎన్నికల కంటే ముందు ఓ రాజకీయ పార్టీ ప్రజలకు హామీలు ఇచ్చడం సర్వసాధారణం, ఎగరగొట్టడము సర్వసాధారణమే. హామీలు ఇచ్చిన తర్వాత ఎగరగొట్టకుండా ఉండడం అనేది పద్ధతి అని జగన్మోహన్ రెడ్డి చూపించినాడు. అంతకుముందు ఎగరగొడుతున్నారు. కానీ ఎంత విధవ పార్టీలైనా ఎగరగొట్టే వాళ్ళైనా నేను ఈ చేస్తా నీకు గ్యారెంటీ అని చెప్పి బాండ్లు రాపిచ్చి ఇచ్చిన మొగోళ్ళు ఈ మొగోళ్లే. బాండ్లు రాపిచ్చినారు ఈ మొగోళ్ళు ఇద్దరు చూసుకోండి బాగా. చంద్రబాబు నాయుడు ఒక వంక, మరో పక్క ఆయన ఏమంటారు, ఆయన సూపర్ స్టారా పవర్ స్టారా? పవర్ స్టార్ ఇట్లా టైల్ పెట్టింటాడు కదా, పవర్ స్టార్ ఆయన. ఇద్దరు చెరోపక్కున్నారు. ఇది బాండు, వాళ్ళు రాపిచ్చిన బాండు. ప్రకాశం జిల్లాలో ఒక అమ్మకు, తూర్పు గోదావరి జిల్లాలో ఒక అమ్మకు బాండ్లు రాపిచ్చినారు. ఏమని? నీ ఇంట్లో ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు, ఆడబిడ్డ అనేది 1500, 4500, 4500 ఇంటూ 12, 12 4 48, 12 60, 54,000 రాసుకో 54. నీ ఇంట్లో పిల్లోడు నిరుద్యోగ భృతి 3,000, 36,000 రాసుకో. నీ ఇంట్లో రైతు ఉన్నాడు 26,000 రూపాయలు రాసుకో. అంతా కలిపితే నీకు సంవత్సరానికి 1,40,000. 5 సంవత్సరాలు కలిపితే 7 లక్షలు. 7 లక్షలకు బాండ్ ఇచ్చానా? 7 లక్షలకు బాండ్ ఇచ్చానా? ఎప్పటి నుంచి అమలు చేస్తా? కింద రాసినారు, బాగా చదువుకోవాలా తెలుగుదేశం వాళ్ళు. 2024 జూన్ నుంచి నీ అకౌంట్ లో జమ కాబడుతుంది. 2024 జూన్ నుంచి నీ అకౌంట్ జమ కాబడుతుంది లెక్క అని బాండ్లు ఇచ్చినారు. ఈ బాండ్లు ఇచ్చిన మగోళ్ళ మీద కోర్టుకు పోవచ్చునా? వీళ్ళు 420నా? 420నా? ఇల్లు కోర్టులో కేసు వేస్తున్నా మేము. దీనికి సమాధానం చెప్తారా తెలుగుదేశం పార్టీ నాయకులారా? కూటమికి సంబంధించిన వాళ్ళు పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు సమాధానం చెప్పాలా? మీరు బాండ్లు ఇచ్చి ప్రజలను మోసం చేసి ఇప్పుడు లెక్క తీసుకొని బాండ్లు రాపించినాక ఎగరగొడితే ఎంతో ఇదంతే. వాళ్ళ దగ్గర ఉండే ఓటు తీసుకున్నావు, ఆ ఓటు తీసుకున్నానికి ఇది ఇచ్చా అని చెప్పినావు, వాళ్ళు ఓటు ఇచ్చినారు, ఇది ఇచ్చినావా?
ఏమనాల నిన్ను? పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాడు పవన్ కళ్యాణ్, పెద్ద పెద్ద ఆగిత్య మాటలు చెప్తాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. అసలు అంత గొప్పగా చెప్తాడు. అభివృద్ధి ఏందయ్యా మీరు చేసిన అభివృద్ధి? సంక్షేమం గురించి మాట్లాడా నేను. అభివృద్ధి మీరు చెప్పిన మాటలు ఏంటి? అభివృద్ధి సంక్రాంతి కల్లా పల్లె పల్లెకు నీ యొక్క సూపర్ రోడ్లు వస్తాయన్నారు. సంక్రాంతికి అల్లుడు వచ్చినాడు కానీ మీ రోడ్లు రాలే. గ్రామీణ ప్రాంతాల్లో కానీ ఎక్కడే గానీ అల్లుడు వచ్చినాడు సంక్రాంతికి, రోడ్లు రాలే. మీరు వేసిన రోడ్డు తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి ఏడన్నా ఒకటో రెండో వేసింటే 4 రోజులకు పోయింది. 4 రోజులకు ఏం అభివృద్ధి చేసినారు? ప్రొద్దుటూరు నియోజకవర్గంలో నేను తీసుకొచ్చిన అభివృద్ధి కార్యక్రమాలను మీరు అమలు పరచలేక ఎల్లెలకలు పడినారు. మార్కెట్ కట్టలేక చేతులు ఎత్తినారు, కాలేజీ కట్టలేక చేతులు ఎత్తినారు. ఏం చేసినారు అభివృద్ధి రాష్ట్రంలో? తెల్లవారు లేచిన నుంచి ఈ బుద్ధుడు వరకు మీరు సాధించిన ప్రగతి అభివృద్ధి ఏంటంటే 1,70,000 కోట్లు అప్పు చేయడం. ఈ సంవత్సర కాలంలో 1,70,000 కోట్ల రూపాయలు మీరు అప్పు చేసినారు. చూడి, నిన్న మంగళవారం 2,000 చేసినారు. వాళ్ళు ఏంది మంగళవారం మంగళవారం వచ్చే మేమట ఓ పార్టీ చూసుకోవాలి. ఏడన్నా ఈ యొక్క మంగళవారం వచ్చి అప్పించడం చూసుకోవాలి. మేము కూడా 1,70,000 కోట్లు అప్పు చేసినారు. ఇది మీరు చేసిన అభివృద్ధి. సంక్షేమం లేదు, అభివృద్ధి లేదు, వాగ్దానం లేదు, ఇచ్చిన మాట లేదు, మహిళలకు రక్షణ లేదు. ఈ సంవత్సర కాలంలో మీరు చేసిన పనులు రెండు: ఒకటి అప్పులు చేయడం, రెండోది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సోషల్ మీడియా వాళ్ళు జైలుకు పంపడం. ఇంత తప్ప మీరు చేసింది ఏమీ లేదు. నేను ఇది మనస్ఫూర్తిగా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అడుగుతారా, ఈ బాండుకు సమాధానం చెప్పాలా? ఈ బాండుకు మీరు సమాధానం చెప్పకపోతే ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో సంబంధించిన మా వాళ్లకు ఎవరికైతే ఈ బాండ్ల రూపాన చెల్లించాలన్న డబ్బు ఉందో దాని మీద కోర్టుకు పోతా, కోర్టుకు బేపిస్తా వాళ్ళతో. ఈ బాండ్లకు తప్పకుండా మీరు చెల్లించాలా? కోర్టుకు బేసిస్తాం. కొన్ని లక్షల కేసులు కోర్టులో పడతాయి ఈ బాండ్ల మీద.